ఆహా ప్రభు యేసునకు స్లీవ భారమాయెనా, మహాభారమాయెనా. ఆహా ప్రభు యేసునకు స్లీవ భారమాయెనా, మహాభారమాయెనా. దప్పిగొంటివనుచు నీకు చిరకలిచ్చిరా, దప్పిగొంటివనుచు నీకు చిరకలిచ్చిరా, నీవు తాళలేక బాధ నొంది స్లీవబడితివా ప్రభు, స్లీవబడితివా. ఆహా ప్రభు యేసునకు స్లీవ భారమాయెనా, మహాభారమాయెనా. దొంగవాని చూచి ప్రభు జాలి నొందెయో, దొంగవాని చూచి ప్రభు జాలి నొందెయో, నీవు పరలోకమునకు ప్రాప్తుడని చెప్పెవానితో ప్రభు చెప్పెవానితో. ఆహా ప్రభు యేసునకు స్లీవ భారమాయెనా, మహాభారమాయెనా. ఆహా ప్రభు యేసునకు స్లీవ భారమాయెనా, మహాభారమాయెనా. నీ తల్లి అనుచు జాలేసుకు మరియ చూపియో, నీ తల్లి అనుచు జాలేసుకు మరియ చూపియో, నీ పుత్రుడనుచు యేసు చెప్పి మరణ బాధలో ప్రభు మరణ బాధలో. ఆహా ప్రభు యేసునకు స్లీవ భారమాయెనా, మహాభారమాయెనా. ఆహా ప్రభు యేసునకు స్లీవ భారమాయెనా, మహాభారమాయెనా.